ఈ వీడియోలో మనం agriculture BSc and pharmacy admissions గురించి చాలామంది డౌట్స్ అడుగుతున్నారండి. సో ఆ డౌట్స్ క్లారిఫై చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో మెయిన్ డౌట్ వచ్చి యాక్చువల్ మనం ఫార్మసీ, బీ ఫార్మసీ కానివ్వండి, ఫార్మడీ కానివ్వండి, first phase seat allotment already మనకి రిలీజ్ అయిపోయినాయి. సో స్టూడెంట్స్కి అక్కడ సీట్స్ అలాట్ అయిపోయినాయి. కానీ అక్కడ సీట్ అలాట్ అయిన స్టూడెంట్స్ ఏజీబీఎస్సి అగ్రికల్చర్ బీఎస్సీలో కూడా అప్లై చేసుకొని ఆ సీట్స్ కోసం వెయిట్ చేస్తున్నారండి. సో ఆ సీట్ అలాట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారన్నమాట. ఇప్పుడు ఈ ఫార్మసీలో కాలేజీలో అలాట్ అయిన సీటు వదులుకొని దానికోసం ఆ సీట్ అలాట్మెంట్ కోసం వెయిట్ చేయాలా, లేదా నేను ఇక్కడ ఫార్మసీ జాయిన్ అవ్వాలా? ఇది నన్ను చాలామంది కమెంట్ సెక్షన్లో అడిగారండి. వాళ్ళ కోసం ఈ వీడియో నేను చేస్తున్నానండి. యాక్చువల్గా my major problem ఏంటంటే ఇక్కడ మనం బీ ఫార్మసీ కానీ ఫార్మడీ కానీ సీట్ అలాట్ అయింది, రిపోర్టింగ్ వెళ్ళిపోతే మీకు సీట్ క్యాన్సిల్ అయిపోద్దండి ఆటోమేటిక్గా. సో రిపోర్టింగ్ వెళ్ళి రిపోర్టింగ్ వెళ్ళిన తర్వాత అక్కడ మీరు హోల్డ్ చేసుకొని మీరు అగ్రికల్చర్ బీఎస్సీ కోసం వెయిట్ చేయవచ్చా? అగ్రికల్చర్ వెయిట్ చేసి ఎప్పుడు సీట్ అలాట్మెంట్ ఉండొచ్చు. ఇంకో ప్రాబ్లం ఏంటంటే మనకి ఇక్కడ Pharm D seat and B Pharm seat మనకి లెవెన్త్తో ఎండ్ అయిపోతుందండి. ఇక్కడ నాకు ఒక స్టూడెంట్ అడిగిన క్వశ్చన్ చూడండి. ఇక్కడ నేను అగ్రికల్చర్ మరియు ఫార్మసీ రెండు కౌన్సిలింగ్కి అప్లై చేశాను. ఇప్పుడు ఫార్మసీ కోర్సులో ఫార్మడీ సీట్ అలాట్మెంట్ వచ్చింది. అయితే నాకు అగ్రికల్చర్లో కూడా సీట్ వచ్చే అవకాశం ఉందని నమ్మకం ఉంది. ఇప్పుడు పెద్ద సమస్య ఏమిటంటే ఫార్మసీ కోర్సు కోసం సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలా లేక అగ్రికల్చర్ సీట్ కోసం వేచి చూడాలా అన్నది ఆ స్టూడెంట్ ఒక డౌట్ అండి. సో నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే అండి, ఫస్ట్ మీరు ఫార్మసీలో సీట్ అలాట్ అయి ఉంటే అది ఫార్మడీ కానీ బీఫామ్ కానీ మీకు అది వెళ్ళి రిపోర్టింగ్ చేసుకోండి. సో ఆ రిపోర్టింగ్ చేస్తే మీకు లెవెన్త్ దాకా ఆ సీట్ హోల్డ్ అయి ఉండిద్ది. సో మీరు ఎలాంటి ఫీజు కట్టవసరం లేదు, జస్ట్ రిపోర్టింగ్ చేసుకొని అక్కడ హోల్డ్ చేసి పెట్టుకోండి. అండ్ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది అయినా అఫీషియల్ కాదండి, నెక్స్ట్ వీక్లో మీకు అగ్రికల్చర్ బీఎస్సీ సీట్ అలాట్మెంట్ జరిగిద్ది. కంపల్సరీగా వెన్స్డే కానీ థర్స్డే కానీ జరగవచ్చు అన్నట్టు చెప్తున్నారండి. అది కన్ఫర్మ్ ఏం కాదు, నెక్స్ట్ వీక్లో కన్ఫామ్ ఉండిద్ది అని చెప్తున్నారు. సో మీకు అక్కడ సీట్ అలాట్మెంట్ ఉంటే మాత్రం ఆ సీట్ అలాట్మెంట్ వరకు కంపేర్ చేసుకొని రెండు కోర్సుల్లో మీకు ఏది నచ్చితే అది జాయిన్ అవ్వచ్చండి. సో ఇక్కడ మీకు ఏ కోర్స్ మంచిది ఏ కోర్స్ మంచిది అన్నది నన్ను అడిగితే మాత్రం రెండే మంచివి అండి. మీ అది మీ ఇంట్రెస్ట్, మీ ఇంట్రెస్ట్ తగ్గట్టు మీరు జాయిన్ అవ్వచ్చు. అది ఫార్మ్ డి కావచ్చు, బీ ఫామ్ కావచ్చు, అగ్రికల్చర్ ఏ బీఎస్సీ కావచ్చు, ఏదైనా సరే మీకు అలాట్మెంట్ వచ్చేదాన్ని బట్టి మీరు డిసిషన్ తీసుకోవచ్చు ముందుగానే. ఒకవేళ సీట్ అలాట్మెంట్ లేట్ అయితే ఏం చేయొచ్చు? సో మీకు సీట్ అలాట్మెంట్ లేట్ అయితే ఒకవేళ మీకు ఇక్కడ బీఫామ్ కానీ ఫార్మ్ డి కానీ సీట్ జాయిన్ అయిపోయి ఒకవేళ మనకి అగ్రికల్చర్ బీఎస్సీ ఒక టూ వీక్స్ టైం పడితే మాత్రం అలాంటప్పుడు మీరు ఆ కాలేజ్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని అప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ సీట్ అలాట్ అయితే ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చండి. ఓకేనా? మ్యాక్సిమం నాకు తెలిసి రెండు రేపు నెక్స్ట్ వీక్ Agriculture seat allotment జరిగిద్దండి. దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చండి. ఓకే, నేనైతే మాత్రం సెల్ఫ్ రిపోర్ట్ చేయమంటాను. మీరు ఆ సెల్ఫ్ రిపోర్ట్ చేయకపోతే మాత్రం ఆటోమేటిక్గా బీ ఫార్మసీ కానీ ఫార్మ్ డి సీట్ మాత్రం ఏ ఏ కాలేజ్ అయినా క్యాన్సిల్ అయిపోయింది. ఫస్ట్ సెకండ్ మీరు ఫస్ట్ కౌన్సిల్లో సీట్ అలాట్ అయినా సరే రిపోర్ట్ చేస్తుంటే సెకండ్ కౌన్సిల్లో మీరు ఒకవేళ ఎక్కడికి వెళ్ళబోతే, ఏ సెకండ్ కౌన్సిల్ మీరు ఆప్షన్ పెట్టబోతే మీరు ఫస్ట్ పేజ్లో వచ్చిన సీట్ అలానే కంటిన్యూ అవుద్దండి. సో లెవెన్త్ వరకు మీకు హోల్డ్ అయి ఉండిద్ది, మీకు ఆ ప్రాబ్లం ఉండదండి. సో అప్పుడు ఈ లోపల మనం డిసిషన్ తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే చాలామంది డౌట్స్ ఏంటంటే, అన్న నాకు అగ్రికల్చర్ బీఎస్సీ సీట్ వచ్చిద్దా రాదా, సో నాకు అసలు నా ర్యాంక్ పర్టికులర్ ర్యాంక్కి అగ్రికల్చర్ బీఎస్సీలో అగ్రికల్చర్ ఏది బీఎస్సీలో సీట్ వచ్చిద్దా రాదా, ఇక నాకు సీట్ వచ్చేసింది ఆల్రెడీ, సో నాకు మీరు చెప్పండి లాస్ట్ ఇయర్ డేటా పెట్టి అయితే. సో నాకు మీరు కమ్ నిజంగా మీకు ఏమైనా డౌట్ రియల్గా ఉంటే మాత్రం, అలాంటి డౌట్ ఏమైనా ఉంటే మీకు సీట్ వచ్చే అవకాశం ఉందా లేదని కమెంట్ సెక్షన్లో మీ ర్యాంక్, రిజర్వేషన్ అండ్ మీ ఏ రీజియన్, ఏ యూనా ఎస్యూనా ఏది ఏ రీజియన్ అనేది నేను కమెంట్ సెక్షన్లో అయితే మీ డౌట్ క్లారిఫై చేస్తానండి. అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను షేర్ చేస్తుంది ఏంటండి, సో మీరు ఫార్మర్ కోటాలో ఉండి సో మీ ర్యాంక్ థర్టీ థౌజండ్ ఏ రిజర్వేషన్ కావచ్చండి, ఓసీ ఓసీకి అయితే అరౌండ్ ఫిఫ్టీన్ థౌజండ్ బిలోలో ఉండిద్ది. రిమైనింగ్ బీసీ ఎస్సీ ఎస్టీకి అయితే మ్యాక్సిమం థర్టీ థౌజండ్ బిలోలో ఉంటేనే సీట్ అలాట్ అయిద్దండి. And remaining non farmer, so non farmer కేటగిరీలో ఉంటే మాత్రం టెన్ థౌజండ్ బిలోలో ఉండాలండి. ఏ ఊరైనా సరే ఏ రిజర్వేషన్ సరే టెన్ థౌజండ్ బిలో ఉంటేనే మీకు సీట్ అలాట్ అయిద్ది. సో అది గుర్తుంచుకొని మీరు వెయిట్ చేయండి అండి. బీ ఫార్మసీ కానీ ఫార్మ్ డి సీట్స్ కానీ వదులుకోవాలనుకుంటే మాత్రం అది దాన్ని బట్టి దీనికన్నా బిలోలో ఉంటే మాత్రం వెయిట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే దానిలో జాయిన్ అవ్వండి, లేదనుకుంటే వచ్చిన సీట్ మాత్రం పోగొట్టుకోవద్దండి. ఇంకోటండి లాస్ట్గా, సో మనకి లెవెన్త్ వరకు ఫార్మసీ వాళ్ళకి టైం ఉంది. ఈ లోపల కంపల్సరీగా మీకు సీట్ అలాట్మెంట్ జరిగిద్ది. So agriculture B Sc seat allotment compulsory జరిగిద్ది. సో దాన్ని బట్టి మీకు డెసిషన్ తీసుకోవచ్చు. అప్పుడు మీరు ఏ ఏదిలో జాయిన్ అవ్వాలనేది ఒకసారి చూసుకొని రెండు కంపేర్ చేసుకొని కంపేర్ చేసుకొని మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఏది తీసేసింది కాదు, ఫార్మ్ డి తీసేసింది కాదు, బీ ఫామ్ తీసేసింది కాదు, అగ్రికల్చర్ బీ బీఎస్సీ తీసేసింది కాదు. దాన్ని బట్టి మీరు ఆలోచన తీసుకోండి. ఇంకా దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు క్లారిఫై చేస్తానండి. Thank you అండి.